channel 9 వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. మెనీ కంగ్రాచులేషన్స్ అండి ఛానల్ 9కి. ఎందుకంటే మీ యూట్యూబ్ ఛానల్కి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ రావడం అనేటువంటిది ఒక చిన్న జిల్లా వార్తలు ప్రచురించేటువంటి ఒక వార్తా సంస్థ, కేబుల్ టీవీ లాంటి ఛానల్ 9 మీకు 1,00,000 మంది సబ్స్క్రిప్షన్ రావడం అనేది హ్యాట్స్ ఆఫ్ టు you. మీరు చేసినటువంటి మంచి వర్క్కి ఇది ఒక రికగ్నిషను. మీ న్యూస్లో క్వాలిటీ ఉంది కాబట్టి అంతమంది మీ క్వాలిటీ ఛానల్ని చూస్తూ ఉన్నారు. సో మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ మీరు ఈ 1,00,000 నుంచి ఇంకా పెరగాలని, 2 లక్షలు 3 లక్షలు అవ్వాలని, దినదినంగా మీరు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జయరాజ్ గారు ఛానల్ 9 యొక్క అధినేత. వారు మా కాలేజ్ స్టూడెంట్. మా కాలేజ్ అంటే ప్రభుత్వ కళాశాల విడవలూరు. కాబట్టి మా స్టూడెంట్ ఈరోజు ఒక ఛానల్ స్థాపించి 100K వ్యూయర్స్ని అచీవ్ అయినందుకు వారికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఛానల్ మరింత ముందుకెళ్ళాలని వారికి అభినందనలు తెలియజేస్తూ విషెస్ తెలియజేస్తున్నాను.
channel 9 को 1 लाख सब्सक्राइबर्स होने के लिए बहुत बहुत शुभकामनाएं एंड channel 9 के सभी सब्सक्राइबर्स को happy new year and channel 9 को भी happy new year.
Channel 9 HDకి congratulation, 1 lakh subscribers దాటిన దానికి కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు. ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. Thank you.
Channel 9 100K వ్యూయర్స్ని పొందినందుకు నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇంకా ఇలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ను సొంతం చేసుకున్నటువంటి ఛానల్ 9 టీవీకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఛానల్ 9ను వాచ్ చేస్తూ ఉంటాను. సమాజంలో అనేక రకాలైనటువంటి సామాజిక, ఆర్థిక, విద్యాపరమైనటువంటి అంశాలను ఎప్పటికప్పటికు ప్రజలకు చూపిస్తూ ప్రజల యొక్క అభిమానాలను సొంతం చేసుకుని ఈరోజు 1,00,000 మంది సబ్స్క్రైబర్లను తీసుకున్నందుకు గాను ఛానల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
Hearty congratulations for Channel 9 viewers and subscribers for crossing 1 lakh subscriptions.
Channel 9 100K subscribers, congratulations. Keep support Channel 9, every students all. Thank you all.
Channel 9 వారు 100K సబ్స్క్రైబర్స్ని పొందినందుకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.
Specially congratulation to Channel 9. Keep doing support to Channel 9. Like, share, subscribe and a very advance happy new year to one and all.
Channel 9 HDకి 1,00,000 subscribers దాటినందుకు శుభాకాంక్షలు.
Channel 9 HD 1 lakh subscriber దాటినందుకు శుభాకాంక్షలు. ఇంకా మరిన్ని దాటాలని కోరుకుంటున్నాం.
Channel 9 HD 1 lakh subscribers దాటిన దానివల్ల అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా మరికొన్ని సబ్స్క్రైబ్ చేయాలని అందరూ తెలుసుకోవాల్సిందిగా, ప్రతి ఒక్కరూ చూడవలసిందిగా కోరుకుంటున్నాము.
ఛానల్ 9 HD 1,00,000 subscriber దాటినందుకు శుభాకాంక్షలు.
Channel 9 HD 1 lakh subscriber శుభాకాంక్షలు. కంగ్రాట్స్.
1,00,000 సబ్స్క్రైబర్స్ దాటిన దానికి ఛానల్ 9 కి శుభాకాంక్షలు.
Channel 9 HD 1,00,000 subscribers దాటినందుకు congratulation.
Congrats to Channel 9 HD 1 lakh subscribers.
1,00,000 subscriber దాటినందుకు ఛానల్ 9 కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
1,00,000 సబ్స్క్రైబర్ దాటినందుకు ఛానల్ 9 HDకు కంగ్రాట్స్.